మహర్షి కపిలాచార్య గుహ్యో గభీరో గహనో శ్రీ విభావనః.
ఈ శ్రీప్రకాష్ విద్యా సంస్థల్లో ఒక పక్క ఆవుల్ని పెంచుతూ, ఒక పక్క పిల్లలకి కూడా అంత ఉత్తమ విద్యని అభ్యసింపచేయడానికి కావలసిన సమస్త సదుపాయాల్ని కల్పించి భారతదేశంలో అతి ప్రాచీనమైన వైద్య శాస్త్రం ఆయుర్వేద శాస్త్రాన్ని ప్రోత్సహించు బహువిధాలుగా సమాజ శ్రేయస్సు కొరకు పరితపిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నరసింహారావు గారు. ఇప్పుడే నాకు వారి గురించి చెప్తూ, ఎప్పటి నుంచో వారి కోరిక ఏమిటి అంటే దేశానికి ఏదో మంచి సేవ చెయ్యాలి అని వారి కోరికట. అటువంటి కోరిక తీర్చుకోవడానికి పిల్లల్ని కూడా ఆ రంగంలో అంత బాగా తయారు చేసి ఇంత గొప్ప వ్యవస్థ నిర్మాణం చేసినందుకు వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, పిల్లలు మీకు సంబంధించిన పాఠ్యపుస్తకాలు మీరు చదువుకుంటారు, దానితో పాటుగా మీకు శీలవైభవం కలగాలంటే, నైతిక విలువలు కలగాలంటే మీరు జీవిత చరిత్రలు తప్పకుండా చదవాలి. మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు మీరు చదివారనుకోండి, మీరు ఎట్లా జీవించాలన్న విషయం మీకు అవగతమవుతుంది. మీ అందరూ కూడా బాహ్యాభ్యంతర శౌచాన్ని పొంది జీవితంలో చక్కగా వృద్ధిలోకి రావాలని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, ఏ అబ్దుల్ కలాం గారిలాగో, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిలాగో, స్వామి వివేకానందలాగో తయారై, వీళ్ళు తునిలో శ్రీప్రకాష్ విద్యా సంస్థల్లో చదువుకున్న విద్యార్థులు అని ఒకనాడు వాళ్ళ గురించి చెప్తే ఆ పాఠశాల ఎక్కడుంది అని తెలుసుకోవలసిన రోజు రావాలని, అంత గొప్ప కీర్తి మీరు ఈ పాఠశాలకి తెచ్చిపెట్టేటట్టుగా మీకు సమస్త విభూతులను సరస్వతీదేవి అనుగ్రహించుగాక.